నగరంలో సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో తనిఖీలు చేశారు ఏసీబీ అధికారులు. మూసాపేట్, కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఆకస్మికంగా చెకింగ్స్ చేశారు. డాక్యుమెంట్ రైటర్స్ ఆఫీసుల్లో ఉండటంపై ఆరా తీశారు ఆఫీసర్స్. కొన్ని రోజులుగా సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులపై ఏసీబీ అధికారులకైతే ఫిర్యాదులు అందాయి. దీంతో తనిఖీలు చేపట్టారు ఏసీబీ అధికారులు. గ్రేటర్ హైదరాబాద్ లో సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో తనిఖీలు చేపట్టారు ఏసీబీ అధికారులు. కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో స్లాట్ బుకింగ్ కన్నా పదుల సంఖ్యలో ఎక్కువ డాక్యుమెంట్స్ ఉండటంపై విచారణ చేపట్టామన్నారు A C B D S P Srinivas Reddy. Sub registrar ఆఫీసులలో documents writers ఉండటంతో ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేస్తామన్నారు ఏసీబీ డీఎస్పీ.
మాకు ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవినీతి బాగా జరుగుతుంది. రిజిస్ట్రేషన్స్ చేసే సందర్భంగా పబ్లిక్ని ఇబ్బంది పెట్టుకుంటూ డబ్బులు ఎక్కువ డిమాండ్ చేస్తూ రిజిస్ట్రేషన్స్ చాలా డిలే చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ రావడం వల్ల ఈరోజు కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో సర్ప్రైజ్ చెక్ చెక్ చేయడానికి రావడం జరిగింది. మేము వచ్చేసరికి చాలా దాదాపు వంద మంది పబ్లిక్ ఉన్నారు వెయిట్ చేసుకుంటూ. అలాగే మాకు ఒక పద్నాలుగు పదిహేను మంది డాక్యుమెంట్ రైటర్స్ కూడా లోపల ఉండడం కనబడింది. వాళ్ళందరినీ కూడా పట్టుకొని వెరిఫై చేస్తున్నాము.
మేడ్చల్ జిల్లా సూరారంలోని కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఏకకాలంలోనే సబ్ రిజిస్టర్ ఆఫీస్ అంతటినీ తనిఖీ చేశారు. సోదాల టైంలో సిబ్బందిని ఆఫీస్ లోపలికి అనుమతించలేదు. డాక్యుమెంట్స్ రైటర్స్ అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలపైనే అధికారులు ఫోకస్ పెట్టారు. సబ్ రిజిస్టార్ ఆఫీసులోని ఓ రూంలో డాక్యుమెంట్ రైటర్లను ప్రశ్నించారు ఏసీబీ అధికారులు.
లోపల అంతా కూడా చెక్ చేశాం, డబ్బులు ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పేసి. డబ్బులు మాత్రం ఏమి దొరకలేదు. డాక్యుమెంట్స్ మాత్రం ఎక్స్ట్రా డాక్యుమెంట్స్ డాక్యుమెంట్ రైటర్స్ చేతిలో ఉన్నాయి. అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. డైరెక్ట్ డాక్యుమెంట్స్ ఎప్పుడైనా కానీ పబ్లిక్ తీసుకురావాలి, డైరెక్ట్ వాళ్ళు వచ్చేది ఉంటే రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంది. కానీ అలా కాకుండా డాక్యుమెంట్ రైటర్స్ పట్టుకొని వస్తేనే ఇక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతున్నట్టుగా మాకు అనిపిస్తుంది. దాని మీద మేము సమగ్రమైన విచారణ జరిపి ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేయ రాయడం జరుగుతుంది.
కూకట్పల్లి పరిధిలోని మూసాపేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలోని ఏసీబీ అధికారులు తనిఖీలు చేశారు. కార్యాలయాన్ని పూర్తిగా ఆధీనంలోకి తీసుకుని విచారిస్తున్నారు. ఆఫీస్ లోపలికి ఎవరినీ అనుమతించలేదు. పలు ఫైళ్లను క్షుణ్ణంగా పరిశీలించారు.
ఎలిగేషన్స్ పైన మా యొక్క సుపీరియర్ ఆఫీసర్స్ దృష్టికి తీసుకొస్తే వాళ్ళ యొక్క ఆర్డర్స్ ప్రకారము సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. కూకట్పల్లిలో ఉన్న ఎస్ఆర్ఓ ఆఫీస్ పైన ఈరోజు మేము మా యొక్క టీమ్ తోటి సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ఈ సర్ప్రైజ్ చెక్లో భాగంగా ఇక్కడ ఎస్ఆర్ఓగా పనిచేస్తున్న కె వేణుగోపాల్ రెడ్డి గారు ప్లస్ వాళ్ళ స్టాఫ్ ప్లస్ లోపల ఉన్న కొంతమంది డాక్యుమెంట్ రైటర్స్ వాళ్ళందరినీ విచారణ చేస్తున్నామండి. కొన్ని ఆ, అవకతవకలు ఇక్కడ లోపల జరుగుతున్నాయి మా దృష్టికి వచ్చాయి. సో అవన్నీ కూడా ప్రొసీడింగ్స్ మేము రికార్డ్ చేస్తున్నాం. ఆ, కొన్ని డాక్యుమెంట్స్ ఎక్కడైతే అసలు డాక్యుమెంట్ రైటర్స్ దగ్గర ఉండకూడదో ఆ డాక్యుమెంట్ రైటర్స్ దగ్గర కొన్ని ఉన్నాయి. అట్లాగే కొంతమంది డాక్యుమెంట్ రైటర్స్ లోపల ఉన్నారు. వాళ్ళ డాక్యుమెంట్ రైటర్స్కి యాక్చువల్గా పనేం లేదు లోపల రిజిస్ట్రేషన్ ఆఫీస్లో, అయినా ఆ, వాళ్ళు లోపలికి వచ్చినారు. సో కాబట్టి ఆ విధంగా కూడా ఎంక్వైరీ చేస్తున్నాము, విచారణ జరుపుతున్నామండి. ఇంకా ఇది విచారణ, ఇది సర్ప్రైజ్ చెక్. ఇది దీంట్లో ఎంక్వైరీ అనేది ఉంటుంది, విచారణ ఉంటుంది. దీంట్లో ఆ, దోషులు అనేది తెలియని తర్వాత దాని ప్రాసెస్ ఉంటుంది. దాని ప్రకారం ఫర్దర్గా మేము ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
డాక్యుమెంట్స్ రైటర్స్ పై భారీగా అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలతో రైడ్స్ చేస్తున్నారు ఏసీబీ అధికారులు.